అదే అదే ఏరియాలో. అంటే
చెప్పు ఇప్పుడు అమౌంట్ ఎంత దొరికింది?
చెప్పు
అమౌంట్ ఇరవై వేల చిల్లర చూపించారు.
ఉమ్,
ఇక ఫోన్లు అన్నీ వీళ్ళు తీసుకున్నాక అమౌంట్ ఇంత ఇస్తేనే ఫోన్ ఇస్తామని చెప్పి డిమాండ్ చేస్తే నేను ఇక్కడ నరసింహారావు సార్ తోటి రికమెండేషన్ మీద నా ఫోన్ తీసుకుని పోయినా.
ఉమ్, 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 ఉమ్,
నా ఫోన్ తీసుకుని పోయిన తర్వాత మళ్ళీ ఒక సంతకం పెట్టడానికి రావని చెప్పి ఇక్కడ పోలీసు వాళ్ళు డిమాండ్ చేసి పిలిపించుకున్నారు.
ఉమ్, ఉమ్,
పిలిపించుకున్నాక సంతకం పెట్టడం కోసం కాదు, అది అమౌంట్ అందరూ ఏడుగురు కట్టిర్రు, మిగతా అమౌంట్ మీరు అట్టంది ఎట్లా తీసుకుపోతారు అని చెప్పి అంటే, సార్ నేను ఒక ఎమ్మెల్యే గారి తోటి రికమెండేషన్ మీద ఫోన్ చేపించినా కూడా మళ్ళీ పిలిపించి డిమాండ్ చేస్తాను సార్ అంటే, అట్లుండదు బాబు, నువ్వు ఇవ్వకపోతే నీ ఫోన్ ఇవ్వి అన్నాక అప్పటికప్పుడు నేను సార్ ఏటీఎంకి వెళ్ళి ఒక ఒక హాఫ్ అన్ అవర్ నాకు టైం పెట్టి తీసుకొచ్చి మీరు అన్నంత అమౌంట్ ఇచ్చి నేను పోతానని four thousand three hundred demand చేసేది.
ఉమ్, ఉమ్. ఎంత? ఉమ్,
నేను అక్కడికి వెళ్ళి తీసుకొచ్చి మీకు ఇచ్చిపోతానని చెప్పి నేను అన్నా.
ఉమ్,
అన్నాక నాకు ఒక హాఫ్ అన్ అవర్ ఛాన్స్ ఇచ్చారు.
ఉమ్,
అంతలోపు నేను ACB వాళ్ళకు నేను కాంటాక్ట్ అయినా,
హ్మ్.
ఉమ్, ఉమ్.
సార్ ఇట్లా డిమాండ్ చేస్తారు అంటే వాళ్ళు ఇక వాళ్ళ ఫాలోయింగ్ నాకు చెప్పారు. అంటే మీరు ఎట్లా అంటే
ఇవాళ వచ్చిరా? ఉమ్.
ఇప్పుడెన్ని ఇచ్చినావు?
సార్
ఇప్పుడు
ఇప్పుడెన్ని?
ఇప్పుడు ఫైవ్ థౌసండ్ ఇచ్చిన,
ఫైవ్ థౌసండ్ తీసుకుంటున్నా.
ఇప్పుడు ఇది ఏ రోజు జరిగిందన్న?
ఇప్పుడే ఆహా!
ఇది ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు జరిగింది.
పత్తలాట పట్టుకున్నది?
పత్తలాట,
పత్రాలు పట్టుకునేది నెక్స్ట్ మంత్ అంటే పోయిన మంత్లో ఇరవై ఎనిమిదికి డేట్ అంతా ఐడియా లేదు, ఇరవై ఎనిమిదికు ఇరవై తొమ్మిది మైకి అంటే పోయిన నెలలో
డేట్ ఇరవై ఎనిమిది తారీఖా? హ్మ్.
అదే అదే.
ఇరవై రెండు ఇరవై అప్పుడు పట్టుకున్నారు. పట్టుకున్న ఎస్బీ వాళ్ళు వీళ్ళకి హ్యాండ్ చేశారు.
ఏడ పట్టుకున్నారు?
ఈ జోగినపల్లి పైడిమడుగు శివారు.
పైడిమడుగు మధ్యలో మామిడి తోటలో అట్లా ఏమన్నా?
ఉమ్, ఉమ్,
కాకపోతే ఈ లోకల్ పోలీస్ కాదు, అది స్పెషల్ బ్రాంచ్.
ఆహా! ఆడికి వెళ్ళి వచ్చిర్రు. స్పెషల్ స్పెషల్ పార్టీ పట్టుకున్నదా?
స్పెషల్ బ్రాంచ్లు బట్టి వీళ్ళకి హ్యాండ్ చేశారు.
ఉమ్,
ఓకే.
వీళ్ళకి హ్యాండ్ అయితే నేను ఆల్రెడీ వీళ్ళతో కొంచెం గొడవ అయింది.
హుహు.
ఉమ్,
కేసు చేస్తాం చేస్తా అంటే కేసు చేసినా చేసినా కూడా మేము కోర్టు హ్యాండ్ ఓవర్ మీరు చేసినప్పుడు కోర్టులో చూసుకుంటాం, మీకు డబ్బులు ఎందుకు ఇవ్వాలి సార్ అని నేను అన్నా.
ఉమ్, ఉమ్.
డబ్బులు ఇవ్వకపోతే నువ్వు వెళ్ళిపో అన్నారు. ఇక అప్పటికప్పుడు మనకు ఫోన్ లేపుతున్నారు అని చెప్పి ఆ సార్ తోటి రికమెండేషన్ మీద నా ఫోన్ తీసుకుని పోయినా. తర్వాత తీసుకున్న రెండు రోజుల తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాను.
మీ పేరేం పేరు? పూర్తి పేరు?
నా పేరు బండారు శ్రీనివాస్, నాది ఉప్మాడు విలేజ్,
ఏ ఊరు?
ఉప్పుమడుగా? రాయికల్.
ఉప్పుమడుగు విలేజ్, మండలం రైకల్ మండలం రైకల్ మండలం.
రాయకల మండలం. అసలు ఫస్ట్ నుంచి ఏం జరిగింది చెప్పండి నాకు ఒకసారి.